ఛానల్ ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో ఉంచుకోండి. నేను ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. లేట్ చేయకుండా అయితే మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. రైతు బంధు నిధులు అయితే విడుదల కావడం జరిగింది. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. వెంటనే వెళ్ళైతే మీరైతే మీ బ్యాంక్ అయితే మీ ఖాతాలో ఒకసారి చెక్ చేసుకోండి. మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉంది, ఇప్పటి వరకు అయితే ఎన్ని ఎకరాల వరకు అయితే రైతు బంధు పడింది, ఇంకా ఎన్ని ఎకరాలకు రైతు బంధు పడాలో మీరైతే నాకైతే కామెంట్లో అయితే కామెంట్ అయితే తెలియజేయండి. నిన్న ఆల్రెడీ నేను చెప్పాను ప్రతి ఒక్క రైతు అకౌంట్లో రైతు బంధు డబ్బులు జమ అవుతాయని. నిన్న ఆల్రెడీ మనకైతే నలభై రెండు శాతం వరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అయ్యాయి. అయితే ప్రతి ఒక్క రైతుల అకౌంట్లో రైతు బంధు డబ్బులు అయితే ఇప్పటి వరకు అయితే ఎనిమిది ఎకరాలు తొమ్మిది ఎకరాల లోపు వాళ్ళకైతే ప్రతి ఒక్క రైతు అకౌంట్లో సగానికి సగం అయితే జమ అయినట్టయితే చిన్న సమాచారం అయితే మనకు అందింది. విధంగా ఈ రోజు కూడా మనకైతే ఈ రోజు సాయంత్రం ఆరు నుండి ఎనిమిది గంటల్లో కూడా మళ్ళీ ఇంకొక యాభై రెండు శాతం వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే మనకైతే స్పష్టంగా అయితే కనిపించడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ రెండు మూడు రోజుల్లో మీకు ఖాతాల్లో రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా అయితే మీ మీ ఖాతాల్లో జమ అవుతాయి. ఇప్పటి వరకు అయితే మనకైతే ఎన్ని కోట్లు అయితే విడుదలయ్యాయంటే ప్రతి ఒక్క జిల్లాకి ఈ రోజు చూసుకున్నట్టయితే మనం ప్రతి ఒక్క జిల్లాకు కూడా ఆరు వందల యాభై కోట్ల పైగా అయితే విడుదల కావడం జరిగింది. ఈ రోజు సాయంత్రం కూడా మళ్ళీ ప్రతి ఒక్క జిల్లా వారికి అయితే ఆరు నుండి ఎనిమిది గంటల లోపు అయితే మనకైతే మళ్ళీ యాభై రెండు శాతం వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా అయితే కనపడమే జరుగుతున్నాయి. ప్రతి ఒక్క రైతు సోదరులకైతే ఇప్పటివరకు అయితే మీ రై పేరు మీద రై మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉంది, ఇంతవరకు అయితే ఇప్పటికైతే రైతు బంధు మీకైతే ఎన్ని ఎకరాలు పడ్డది, ఇంకా ఎన్ని ఎకరాలకు రైతు బంధు పడాలో నాకైతే కామెంట్లో అయితే కామెంట్ పెట్టండి. అదేవిధంగా ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే మన వీడియోని లాస్ట్ వరకు చూద్దాం ప్రయత్నించండి, లైక్ కూడా చేసుకోండి. అదేవిధంగా మనకైతే ఏంటంటే సమాచారం అయితే ఇప్పుడు అందింది, రైతులకైతే మనకైతే సాగు చేసే భూమికే రైతు బంధు అయితే అందిస్తారని అయితే మన సీఎం రేవంత్ రెడ్డి మరియు కాంగ్రెస్ నాయక్ కాంగ్రెస్ నాయకులు అయితే చెప్పడం అయితే జరిగింది. అంటే కొండలు గుట్టలు ఉన్న ప్రదేశాలకైతే వాడు రైతు బంధు అయితే వేయం, మేము ఓన్లీ సాగు చేసే భూమికే రైతు బంధు అయితే అందిస్తాం. ప్రతి ఒక్క రైతు సోదరునికి అయితే రైతు బంధు అయితే త్వరలోనే మీ ఖాతాలో అయితే జమ చేస్తామని అయితే మన కాంగ్రెస్ నాయకులు అయితే చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క రైతు సోదరుల అకౌంట్లో ఈ ఈ నెల ఇరవై రెండో తారీఖు కల్లా అయితే పూర్తిగా వారి అకౌంట్లో రైతు బంధు డబ్బులు అయితే జమ చేస్తాం అని అయితే ఈ రోజే మనకు జరిగిన ప్రెస్ మీట్ మీటింగ్లో పొద్దుగాల చెప్పడమే జరిగింది జరిగింది. రైతులు అయితే అనుకుంటున్నారు ఇప్పటివరకు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేస్తే నూట పంతొమ్మిది రోజులు అవుతుంది, ఇంతవరకు అయితే మా ఖాతాలో రైతు బంధు డబ్బులు అయితే జమ చేయలేదు. ఇదివరకు ఇదివరకు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే టయానికి మా ఖాతాలో జమ చేసింది. ఇదివరకు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వమే మంచిది, మేమైతే మళ్ళీ కూడా మనం కేసీఆర్ని ఎన్నుకోవాలని చూస్తున్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వేస్తుంది, ఎందుకంటే బడ్జెట్ లేదు కాబట్టి కొద్దిగా అయితే లేట్ అయ్యింది. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ నెల ఇరవై రెండో తారీఖు కల్లా అయితే ప్రతి ఒక్క రైతు సోదరులు గుర్తుంచుకోండి, ఈ నెల ఇరవై రెండు తారీఖు కల్లా ప్రతి ఒక్క రైతు అకౌంట్లో రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా వారి అకౌంట్లో అయితే జమ అవుతాయి. ఇరవై రెండు ఎకరాల వరకు అయితే రైతు బంధు జమ అవుతుంది, పైగా ఉన్న వారికి అయితే రైతు బంధు జమ కావు. అదేవిధంగా మనకైతే ఇరవై మూడో తారీఖు నాడైతే రైతులకైతే కొత్త శుభవార్త కూడా చెప్తానైతే మన సీఎం రేవంత్ రెడ్డి మరియు భట్టి విక్రమార్క గారు అయితే చెప్పడం జరిగింది. ఇరవై మూడో తారీఖు నాడైతే పన్నెండు పన్నెండింటికి మీకైతే కొత్త శుభవార్త అదేందో కూడా నేనైతే మళ్ళీ ఆ రోజు అయితే వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఈ వీడియోని అయితే లాస్ట్ చూద్దాం ప్రయత్నించండి, లైక్ కూడా చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys. జై హింద్.